Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి రెండు అంశాలు ఉన్నవి. ఒకటి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అనర్హత వేటు వేయాలని చెప్పి పాడి koushik reddy సుప్రీంకోర్టులో ఫైల్ చేసినటువంటి పిటిషన్స్ మీద సుప్రీంకోర్టు ధర్మాసనం ఇవాళ విచారించింది. విచారించి స్పీకర్ ఆఫీసుపై తమ తీవ్రమైనటువంటి కోపాన్ని ప్రదర్శించినట్టు కూడా కనబడుతుంది. ఇప్పటికీ ఎంత టైం అయింది పిటిషన్ ఫైల్ చేసి అని చెప్పి క్వశ్చన్ చేయడం జరిగింది. అట్లాగే దాని పట్ల తీసుకోవాల్సినటువంటి నిర్ణయము, స్పీకర్ నిర్ణయము తీసుకోవలసింది స్పీకర్ ఆఫీస్. స్పీకర్ ఆఫీసు అనగా అది స్వతంత్ర ప్రతిపత్తి కలిగి, అది కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్ట్ కలిగి ఉండి రాజ్యాంగంలో పేర్కొనబడి ఉన్నటువంటి అది కూడా ఒక సంస్థనే. దానిపై సుప్రీంకోర్టు తనకు ఉన్నటువంటి పరిధిని అనగా జ్యుడిషియల్ రివ్యూ పవర్తో దాన్ని రివ్యూ చేయడానికి ప్రయత్నిస్తున్నట్టు ఇక్కడ కనబడుతున్నది. ఎందుకనంటే ఈ యొక్క ధర్మాసనాన్ని కలిగి ఉన్నటువంటి జస్టిస్ బిఆర్ గవాయ్ మరియు జస్టిస్ ఏజీ మసీ ఈ యొక్క పిటిషన్లపై విచారణ కొనసాగిస్తున్నారు. అయితే ఈ పిటిషన్ యొక్క విచారణ సందర్భంలో లేవనెత్తినటువంటి అనేకమైనటువంటి అంశాలు ఉన్నవి ఇందులోపట. అనగా భారతదేశంలో వివిధ హైకోర్ట్స్, వివిధ అసెంబ్లీల యొక్క స్పీకర్లు తీసుకున్న నిర్ణయాలకు కానీ, తీసుకోనటువంటి నిర్ణయాలకు కానీ గతములో ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఏ రకంగా ఉన్నవి అని ఎవరి వాదనలను వాళ్ళు తమవే బలమైనటువంటివి, తమవే సరైనటువంటి వాదనలను ప్రవేశపెడుతున్నందున, క్లెయిమ్ చేస్తున్నందువలన సుప్రీంకోర్టులో ఈ యొక్క రెండు వాదనలకు సంబంధించి కూడా న్యాయ వ్యవస్థ, న్యాయ నిపుణులు కూడా పూర్తి స్థాయిలో భారతదేశంలో ఇచ్చినటువంటి రూలింగ్స్ అన్నిటినీ కూడా పరిశీలిస్తున్నట్టు పరిశోధించవలసి వస్తున్నది కూడా ఇక్కడ. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం యొక్క అసెంబ్లీ సెక్రటరీ దీని యొక్క కౌంటర్ను సుప్రీంకోర్టులో ఫైల్ చేసిన దరిమిలా వాళ్ళు ఉటంకించినటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క సుప్రీంకోర్టు ధర్మాసనము ఆ యొక్క రిప్లైస్ను, ఆ కౌంటర్ అఫిడవిట్ను ఏ రకంగా తీసుకుంటారు, లేక దానిపై ఏ రకమైనటువంటి రూలింగ్ ఇస్తారు, జడ్జిమెంట్ వస్తుంది అనే విషయాన్ని తీవ్రమైనటువంటి గంపెడు ఆశలు పెట్టుకున్నటువంటి brs party కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కానీ మరియు కేసీఆర్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కానీ ఈ యొక్క యాంటీ డిఫెక్షన్ లాకు సంబంధించి బాగా ఆశలు, గంపెడు ఆశలు లేదా దింపుడు కళ్ళాలు ఆశలు ఉన్నాయా? ఆ మాటకు వస్తే ఒకవేళ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఎలా ఉండబోతుంది, ఎలా రాబోతుంది అంటే ఈ 10 మంది పార్టీ మారినటువంటి సందర్భంలో స్పీకర్ సరైన నిర్ణయము తీసుకోవాలి. అనగా సుప్రీంకోర్టులో ఫైల్ చేసినటువంటి ఈ యొక్క పిటిషనర్స్ వాళ్ళు ఆదేశించాలి ఈ యొక్క స్పీకరును అని చెప్తున్నారు. ఆ స్పీకరు తీసుకోవాల్సినటువంటి సమయాన్ని, గడువును ఎక్కడా కూడా పొందపరచలేదు రాజ్యాంగబద్ధంగా అని చెప్పాలనుకుంటే 10th షెడ్యూల్లో రూల్ 6 గురించి మాట్లాడుతున్నారు, చెప్తున్నారు. న్యాయ నిపుణులు కూడా ఈ యొక్క జడ్జిమెంట్స్ను పరిశీలిస్తున్నారు. పరిశీలిస్తున్నటువంటి సందర్భాలలో ఇక్కడ ఒక విషయాన్ని బలంగా నమ్మవలసి వస్తుంది. హేతుబద్ధమైనటువంటి సమయం అంటే గతంలో కూడా మేము వీడియో చేసి ఉన్నాము. ఈ యొక్క సుప్రీంకోర్టులో ఫైల్ చేసినటువంటి పిటిషన్ల మీద ఈ యొక్క అనర్హత వేటు ఎమ్మెల్యేలపై వేయాలి అని చెప్పి ఇందులోపట వాళ్ళు ఏ రకమైనటువంటి ప్రవర్తన కలిగి ఉన్నారు, దానిపై ఆ యొక్క ఎమ్మెల్యేలు పార్టీ మారినటువంటి సందర్భంలో వాళ్ళను నిర్ణయించవలసినటువంటి అధికారం అయితే సుప్రీంకోర్టు అనుకున్నట్టుగా, రాజ్యాంగం చెప్తున్నట్టుగా కూడా అసెంబ్లీ స్పీకరే నిర్ణయం తీసుకోవాలి. స్పీకర్ నిర్ణయమే ఫైనల్ నిర్ణయంగా ఉంటుంది. కానీ ఈ యొక్క స్పీకర్ నిర్ణయము అతి తొందరగా చేయాలి, తొందరగా తీసుకోవాలి. ఇంకెప్పుడు తీసుకుంటారు, పదవి కాలం అయిపోతే తీసుకుంటారా, సంవత్సరం దాటిపోయింది అని తొందర పెట్టడము అనేది ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి చర్యనా, లేకుంటే ఇంత సమయములోనే ఇంత గడువులోనే స్పీకర్ ఈ యొక్క పార్టీ మారినటువంటి యొక్క ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేయాలి అని ఎక్కడైనా రాసి ఉందా అని అంటే ఇక్కడ 4-5 సందర్భాలు కానీ 4-5 కేసులు కానీ ఇవి ఇక్కడ దేశంలో న్యాయ వ్యవస్థలో కనబడుతున్నవి. ఎందుకంటే ఇక్కడ మణిపూర్ స్టేట్ అసెంబ్లీ స్పీకర్ తీసుకున్న నిర్ణయం కానీ, జార్ఖండ్ స్టేట్ అసెంబ్లీ స్పీకర్ తీసుకున్న నిర్ణయాలు కానీ, మహారాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ పదవి కాలము ఆ యొక్క ఎమ్మెల్యేలది రాష్ట్ర యొక్క అసెంబ్లీది అయిపోయిన తర్వాత కూడా తీసుకున్నట్టుగా కనబడనటువంటి సందర్భాన్ని చూస్తున్నాము. అట్లాగే గత సంవత్సరము హిమాచల్ ప్రదేశ్ యొక్క స్పీకర్ తీసుకున్నటువంటి డిస్క్వాలిఫికేషన్స్ ఎమ్మెల్యే నువ్వు చేయాలని తీసుకున్నటువంటి నిర్ణయాలపై కూడా ఇక్కడ ఎవరికి వారు తమ తమ వాదనలను ప్రవేశపెట్టి సుప్రీం కోర్టుకు చెప్తున్నారు, తమ ఆర్గ్యుమెంట్ను వెలిబుస్తున్నారు. ఇటువంటి ఆర్గ్యుమెంట్స్ చేసేటువంటి సందర్భాలలో ఈ వీటికి సంబంధించి ఇవాళ తీర్పు వచ్చేదా పోయేదా అని చేస్తూ 2 డేస్ బ్యాక్ అనగా మొన్ననే ఆ యొక్క ఈ కేసును విచారించినటువంటి ధర్మాసనం మళ్ళీ ఇవాటికి వాయిదా వేసినటువంటి సందర్భాన్ని ఇక్కడ చూస్తున్నాము. వాయిదా వేశారు కూడా. ఎందుకంటే ఈ యొక్క ధర్మాసనము ఏ రకమైనటువంటి ముందస్తు ఏ విధమైన అభిప్రాయాన్ని కలిగి ఉంటుందా, లేకుంటే రాజ్యాంగబద్ధంగా ఏమైనా చెప్పబడిందా రాజ్యాంగంలో అంటే ఎక్కడా చెప్పబడినటువంటి సందర్భము కానీ ఎక్కడ చెప్పినటువంటి విధానం కానీ లేదు. హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు కానీ మరియు ఆ యొక్క ఆయా రాష్ట్రాల స్పీకర్లు తీసుకున్నటువంటి అధికారాలపై ప్రశ్నించడానికి ఏమి ఉంటుంది అంటే ఇక్కడ ఒకటి సుప్రీంకోర్టుకు మరియు భారతదేశ హైకోర్టుకు రాజ్యాంగంలో పొందపరిచినటువంటి అధికారము అనగా వీటికి జ్యుడిషియల్ రివ్యూ ఉంటుంది. అనగా ప్రభుత్వము తీసుకున్నటువంటి నిర్ణయాధికారం, నిర్ణయములో దానికి రివ్యూ చేసి కొట్టివేయడమా, దాన్ని అప్హోల్డ్ చేయడమా, లేకుంటే దాని పట్ల తమ యొక్క రిమార్క్స్ను వెలిబుచ్చడమా, తమ ఆర్డర్స్లో ఇవ్వడమా అనేది జరుగుతుంటుంది సహజంగా. ఇది న్యాయ ప్రక్రియలో ఒక భాగంగానే ఉంటుంది. సుప్రీంకోర్టు కూడా ఈ యొక్క కేసులో ఎక్కడైనా కూడా అనగా భారతదేశంలో ఉన్నటువంటి అసెంబ్లీ స్పీకర్స్ పార్టీ మారిన సందర్భాలలో కూడా వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు ప్రశ్నార్థకంగాను అనుమానాస్పదంగాను ఉన్నట్టుగా కనబడుతున్నట్టు ఇక్కడ పాత కేసులను కనుక తిరగదోడితే అక్కడ అవి అర్థమవుతాయి. ఎందుకంటే ఎలక్షన్ కాకముందు, స్పీకర్గా ఎన్నిక కాకముందు ఒక సభ్యుడు అసెంబ్లీకి ఎన్నిక కాబడిన తర్వాత ఆయా పార్టీలను బట్టి వాళ్ళు నిర్ణయించినటువంటి సందర్భాన్ని బట్టి ఆయా పార్టీలో ఉన్నటువంటి అధికార పక్షానికి చెందినటువంటి ఎమ్మెల్యేను స్పీకర్గా ఎన్నుకుంటారు. కాబట్టి ఆ యొక్క స్పీకర్ ఎన్నిక జరుగుతుంది. అట్లాగే రాజ్యాంగంలో చెప్పబడినటువంటి డిప్యూటీ స్పీకర్ ఎన్నిక కూడా ఎన్నిక జరుగుతుంది. కాబట్టి ఈ రెండు రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్టులే కాబట్టి వాళ్లకు నిర్ణీతమైనటువంటి పద్ధతిలో, నిర్ణీతమైనటువంటి అధికారాలతో, విశిష్టమైనటువంటి హోదాతో ఈ యొక్క అసెంబ్లీని నడిపించుటకు వాళ్లకు ఇవ్వబడినటువంటి అధికారాలపై గడువును విధించడము మరియు టైమును ఫిక్స్ చేసి ఏమైంది, ఎంతసేపు అయింది, ఎన్ని రోజులైంది అని ఇలా ప్రశ్నించడం అనేది ఈ యొక్క సుప్రీంకోర్టు ధర్మాసనము తీసుకుంటున్నటువంటి చర్యలు కానీ, లేకుంటే తమకు వచ్చినటువంటి కోపతాపాలే కానీ ఆ వ్యవస్థలో అనగా సుప్రీంకోర్టు ధర్మాసనంలో కూర్చున్నప్పుడు అసహనంగా మాట్లాడడము కానీ, ఎన్ని రోజులైంది ప్రశ్నించడానికి అంటే స్పీకర్ ఆఫీసు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకొక మాట కూడా ఉంది ఇక్కడ, స్పీకర్ ఆఫీసు తీసుకోవాల్సిన నిర్ణయము సుమోటోగా తీసుకోవాల్సిన పరిస్థితి ఉండదు. అనగా తమంతట తాముగా ఆ యొక్క నిర్ణయము స్పీకర్ తీసుకునేటట్టు రాజ్యాంగంలో కానీ, ఏ కోర్టు ఆర్డర్లో కానీ, హైకోర్టులో కానీ, సుప్రీంకోర్టులో కానీ తీసుకున్న లేని సందర్భాన్ని కూడా ఇక్కడ చూస్తున్నప్పుడు ఇక్కడ అసెంబ్లీ స్పీకర్ పక్షాన తమ యొక్క కౌంటర్ను వినిపించినటువంటి అఫిడవిట్లో, కౌంటర్ అఫిడవిట్లో ఏమని పేర్కొంటున్నారు అంటే అసలు ఈ పిటిషన్లను కొట్టివేయాల్సిందిగా కూడా అసెంబ్లీ యొక్క సెక్రటేరియట్ తరఫున, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ తరఫున, అసెంబ్లీ స్పీకర్ ఆఫీస్ తరఫున వాళ్ళు ఫైల్ చేసినటువంటి తమ జవాబులో ఈ పిటిషన్లను కొట్టివేయాలి అని చెప్తున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఏమి చట్టము ఇక్కడ నిర్దేశించబడుతుంది అంటే ఇక్కడ నిర్ణయం తీసుకునవలసింది స్పీకర్ మాత్రమే. ఆ తీసుకోవాల్సినటువంటి స్పీకర్ టైం రీజనబుల్ టైం, సహేతుకమైనటువంటి టైం లేదా న్యాయమైన సమయము అంటే న్యాయమైన సమయానికి కొలమానము కొలమానము ఏముంటుంది, కొలబద్ద ఏముంది, ఎంత సమయం అనగా ఇక్కడ పిటిషనర్స్ కోరుతున్నటువంటి పద్ధతి ప్రకారం అయితే స్పీకర్ ఆఫీసు ప్రిజుడిస్ మరియు బయాస్తో కూడుకున్నట్టుగా ముందే అక్కడ సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేసినట్టు ఇక్కడ కనబడుతున్నది. అనగా ఈ యొక్క సుప్రీంకోర్టులో స్పీకర్ పై చెప్పినటువంటి విషయము అనగా అపనమ్మకమైనటువంటి విషయాన్ని అక్కడ లేవనెత్తడం జరుగుతుంది. అనగా 5 సంవత్సరాలు దాటినా కూడా స్పీకర్ తమ నిర్ణయాన్ని తీసుకోరు. ఈ యొక్క పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలను అనర్హులుగా వేటు వేయడానికి అవకాశం కనబడతలేదు అని ముందే చెప్పడం మూలాన దానికి జవాబుగా కూడా అసెంబ్లీ యొక్క సెక్రటరీ తమ కౌంటర్ అఫిడవిట్లో అసలు స్పీకర్ ఆఫీసుకు సమర్పించినటువంటి పిటిషన్ లేదా కంప్లైంట్ తమ యొక్క పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ మార్చి అనగా brs party నుండి కాంగ్రెస్ పార్టీకి మారిన తరువాత ఎన్ని రోజులకు సుప్రీంకోర్టులో ఈ యొక్క కేసు ఫైల్ చేశారు అని కూడా వాళ్ళు క్వశ్చన్స్ను రైజ్ చేశారు. అలాగే స్పీకర్కు ఇవ్వవలసినటువంటి టైము ఎంత ఉండే కాబట్టి ఆ టైము ఎంత అని ఎవరు నిర్ణయించాలి అనే విషయము కూడా ఇక్కడ తెలంగాణ హైకోర్టులో ఆ యొక్క ప్రశ్న లేవనెత్తినందువలన కూడా ఇక్కడ హైకోర్టు విధించినటువంటి గడువు కానీ హైకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయానికి విరుద్ధంగా ఆ యొక్క నిర్ణయంపై సుప్రీంకోర్టులో పిటిషన్స్ ఫైల్ చేసినందున ఈ పాడి koushik reddy కానీ అటు brs party యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కానీ ఫైల్ చేసినటువంటి పిటిషన్లపై విచారణ సుప్రీంకోర్టు జరుపుతున్నది. కాబట్టి ఈ యొక్క నిర్ణయాన్ని సుప్రీంకోర్టు తమ తీర్పును ఏ రకంగా ఇవ్వబోతుంది అనబడేటువంటి విషయాన్ని ఇవాళ అయితే విచారణ జరిగింది. కానీ మళ్ళీ ఈ యొక్క ఇవాటి రోజు యొక్క విచారణను నెక్స్ట్ వచ్చే నెల ఏప్రిల్ 2వ తేదీ రోజుకు పోస్ట్ చేయబడింది. ఆనాటికి దీన్ని వాయిదా వేయడం కూడా జరిగినట్టు ఇవాళ సుప్రీంకోర్టులో వచ్చినటువంటి వార్తలను బట్టి ఇక్కడ తెలియవస్తున్నది. కాబట్టి మళ్ళీ ఈ యొక్క సుప్రీంకోర్టు నిర్ణయానికి సంబంధించి ఇచ్చేటువంటి ఆర్డర్ ఏమి ఉండబోతుంది, అసలు ఏ రకమైనటువంటి లీగల్ ప్రొసీడింగ్స్ ఎటువైపుకు దారితీస్తాయో రోజు రోజు అనగా జరిగేటువంటి ప్రొసీడింగ్స్ ఆ యొక్క కోర్టు రెండవ ఏప్రిల్ నాడు జరిగిన తర్వాత మాత్రమే చెప్పగలము. అంతవరకు చెప్పడానికి వీలైతే ఎవరికి కాదు. కాబట్టి మరొక అంశము కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీకి సంబంధించి వస్తుంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ విచిత్రమైనటువంటి పరిస్థితిని ఇక్కడ తెలంగాణ బద్ధంగా అంటే పరిపాలనకు సంబంధించి కాదు, కానీ తెలంగాణ రాష్ట్రానికి అసెంబ్లీ ఎన్నికలు అయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రివర్గ ఏర్పాటైతే జరిగింది. మంత్రివర్గ విస్తరణ మళ్ళీ ఒకసారి సంవత్సరం దాటి ఇప్పుడు 15 నెలల వరకు వచ్చినా కూడా ఇప్పుడు అధిష్టాన వర్గం అనగా congress party ఏఐసిసి యొక్క బాస్ వాళ్ళు అనగా వర్కింగ్ ప్రెసిడెంట్స్కు సంబంధించి వాళ్ళ ఇంటర్నల్గా ఉన్నటువంటి congress party దాన్ని అనగా congress party యొక్క సెంట్రల్ వర్కింగ్ కమిటీ కానీ ఆ యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు కలిసి అనగా రాహుల్ గాంధీ కానీ, మల్లికార్జున్ ఖర్గే కానీ, సోనియా గాంధీ వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలను బట్టి నలుగురు లేదా ఐదుగురికి స్థానము మళ్ళీ మంత్రివర్గ విస్తరణలో జరుగుతున్నట్టు వార్తలు వస్తున్నవి. ఈ యొక్క మంత్రివర్గ విస్తరణ 3వ ఏప్రిల్లో జరగబోతున్నట్టుగా కనబడుతున్నది. ఈ యొక్క మంత్రివర్గ విస్తరణలో కొత్తగా ఒక 2 బీసీ ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇచ్చే అవకాశాలు కనబడుతున్నది. అట్లాగే ఒక రెడ్డి కులస్తులకు కూడా ఒక మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంది. అట్లాగే ఒక ఎస్సీకి అనగా 4 లేదా 5 మంత్రి పదవులకు ఖరారు అవుతున్నట్టు ఇక్కడ వార్తలు వస్తున్నవి. కాబట్టి 5వ మంత్రిగా ఒకవేళ దయదలిసి ఇస్తే అది మైనారిటీలకు సంబంధించి ఉండవచ్చు. మళ్ళీ మైనారిటీస్లో అంటే కూడా ఇక్కడ వేరే వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ముస్లిములకు అనగా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో congress party తరఫున గెలిచినటువంటి ఎమ్మెల్యే లేనందువలన తెలంగాణ మంత్రివర్గంలో ముస్లిం మంత్రి లేడు అని తెలంగాణలో ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి పూర్తి బాధ్యతను తమ భుజాన వేసుకున్నటువంటి ముస్లిం నాయకులందరిలో కూడా ఇక్కడ అవిశ్వాసము మరియు అసంతృప్తి బయలుదేరినది. ఇప్పటికే కొన్ని సందర్భాలలో కూడా వాళ్ళ యొక్క అసంతృప్తిని కూడా బయట వెళ్ళగక్కినటువంటి సందర్భాలను కూడా తెలంగాణ సమాజము చూస్తున్నది. అలాంటి సమాజములో congress party నుండి గెలిచినటువంటి ఎమ్మెల్యే ఎవరు కూడా లేనందువలన ముస్లింలకు ముస్లిం ప్రాతినిధ్యము లేకుండానే కేంద్ర ఈ యొక్క రాష్ట్ర కేబినెట్ నడుచుచున్నది. ఇప్పుడు ఇవ్వబోయేటువంటి మంత్రివర్గ విస్తరణలో ఇస్తున్నట్టు మంత్రులలో కూడా ఈ యొక్క ముస్లిం సమాజానికి ప్రాతినిధ్యము దక్కే పరిస్థితి కనబడనటువంటి పరిస్థితి కూడా ఇక్కడ తెలంగాణ సమాజం ఎదుర్కొంటున్నది. అనగా మొత్తంగా చూస్తే తెలంగాణ సమాజము ఇప్పుడు బీజేపీ పార్టీ మరియు ఆర్ఎస్ఎస్ పార్టీ తెలంగాణ మరియు కేరళ రాష్ట్రాలపై దృష్టి సారించి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నటువంటి పద్ధతులలో చూస్తే 8 ఎంపీ సీట్లు గెలిచి ఉన్నది ఆల్రెడీ ఇప్పటికీ. అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికలలో 8 పార్లమెంట్ సీట్లు గెలుచుకొని తీవ్రమైనటువంటి ఇప్పటి నుండే పావులు కదుపుతూ నాయకులను అట్రాక్ట్ చేస్తూ కమల పార్టీలోకి అట్రాక్ట్ చేసుకోవడానికి ఏ ఏ నాయకులకు ఎవరెవరికి వలలు వేస్తున్నారు, ఎవరెవరికి గాలం వేస్తున్నారు. అంటే ఇటు బీఆర్ఎస్ వర్గంలో కానీ కాంగ్రెస్ వర్గంలో కానీ ఎవరికి వారే వేరు వేరుగా కనబడుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో కూడా మంత్రివర్గంలో మరియు ఎమ్మెల్యేలలో కూడా డబ్బులు లేనిదే, పైసలు లేనిదే పని జరగడం లేదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్గము కూడా ఎమ్మెల్యేలు కూడా డబ్బు సంపాదనే ధ్యేయంగా పనిచేస్తున్నట్టు కనబడుతున్నది. ప్రజల యొక్క ప్రయోజనాలు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఖచ్చితంగా ఒక నిర్ణీత సమయంలో వాటిని అమలు చేయడంలో కూడా ఇక్కడ తీవ్రమైనటువంటి జాప్యము కలుగుతున్నది. ఈ యొక్క జాప్యం వలన అసంతృప్తి తెలంగాణలో అక్కడక్కడ అక్కడక్కడ బయలుదేరుతున్నది. అట్లాగే ముస్లిం సమాజం అయితే కంప్లీట్గా మంత్రి పదవి లేనందువలన తమ యొక్క నిరసనలను తెలియజేస్తున్నది. అదేవిధంగా బీజేపీ పార్టీ యొక్క విస్తరణ చాప కింద నీరులాగా విస్తరిస్తున్నటువంటి సందర్భంలో ఆ యొక్క సందర్భాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని బీసీ సంఘం పేరుతో కొంతమంది, ఎస్సీ సంఘం పేరుతో కొంతమంది, ఎస్టీ సంఘం పేరుతో కొంతమంది, ఇప్పటి వరకైతే ముస్లిం పేర్లతో బీజేపీ పార్టీ తరఫున ఎవరైతే ముందుకు రాలేదు. కానీ ఈ యొక్క 100 ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో వివిధ కులాలు కూడా ఆ యొక్క కుల సంఘాల నాయకులకు బీజేపీ నాయకులు గాలం వేసి వాళ్ళను పట్టుకొని ఆ కుల సంఘాల ద్వారా లోలోన బీసీ నాయకత్వం, బీసీ నాయకులు కావాలి, బీసీ ముఖ్యమంత్రి కావాలి అనే నినాదముతోటి పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఈ యొక్క బీసీ నాయకులందరూ కూడా ఏకమవుతున్నారే కానీ ఈ యొక్క బీసీ నాయకులకు సంబంధించి ఏ బీసీ, హిందూ బీసీ, ఇక్కడ రాజకీయంగానైతే ఏ రకంగా హిందూ కాంగ్రెస్గా దేశంలో పేరు వచ్చిందో, బీజేపీ కాంగ్రెస్, బీజేపీ హిందువులు, కాంగ్రెస్ హిందువులు, హిందూ కమ్యూనిస్టులు అని పేర్లు ఎలాగైతే వచ్చాయో అలాగే అంబేద్కరిస్టులు, కాంగ్రెస్ అంబేద్కరిస్టులు, హిందూ అంబేద్కరిస్టులు, ఈ రకమైనటువంటి చీలికలు పేలికలుగా సమాజం మారిపోయిందో ఇందులో పట చిన్న చిన్న నాయకులు కూడా దేశ స్థాయికి రాష్ట్ర స్థాయికి ఎదిగినటువంటి ఈ కుల సంఘాలను చూస్తున్నప్పుడు తెలంగాణ సమాజంలో కూడా ఈ యొక్క ముస్లింలను అంటరాని వాళ్ళుగా, అస్పృశ్యులుగా తయారు చేస్తున్నారు వీళ్ళందరూ కలిసి. కాబట్టి ముస్లిం సమాజము కూడా అందరికంటే ముందుగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని వస్తే, తీసుకొని వచ్చినటువంటి వాళ్లకు మంత్రి పదవి ఇవ్వాలి అనుకుంటే ఎమ్మెల్సీల ద్వారా గెలిపించి అయినా కానీ లేదా నామినేట్ చేసి అయినా కానీ చేసుకోవచ్చు. తర్వాత 6 నెలల్లో అతనికి ఎక్కడి నుండైనా ఒక సీటు కల్పించి గెలిపించి ఇవ్వవచ్చు. ఇవ్వాలి అని కనుక అనుకుంటే ఇవ్వడానికి పెద్ద విషయం కాదు. కానీ ఈ పోటీ ప్రపంచంలో సుఖపడడానికి ఉన్నటువంటి పోటీని సుఖపడడానికి వస్తున్నటువంటి పోటీ వ్యవస్థలో అన్నకు తమ్ముడు లేడు, తమ్మునికి అన్న లేడు, తండ్రికి కొడుకు లేడు, కొడుకుకు తమ్ముడు లేడు, అక్క లేడు. ఈ రక్త సంబంధాలన్నీ కూడా తెగదెంపులైపోయినటువంటి ఈ సమాజంలో ఉన్నారు కాబట్టి, ఉన్నాము అందరము కాబట్టి, ఎవరి ప్రయోజనం వాళ్ళే, డబ్బే ధ్యేయంగా, ఆస్తే ధ్యేయంగా, సంపాదనే ధ్యేయంగా, తన ప్రయోజనమే ధ్యేయంగా, తమ ఉన్నతియే ధ్యేయంగా, తమ కుటుంబమే ఆధిపత్యంలో ఉండాలనుకున్నటువంటి విపరీతమైనటువంటి కోరికల నేపథ్యంలో ఈ యొక్క రాజకీయ పార్టీలు కూడా ఈ యొక్క ప్రజలను, ఈ యొక్క సమాజాన్ని, కుల సమాజాన్ని కులాలుగా మారిపోయి కులాలుగా చిత్ర విచిత్రమైనటువంటి పద్ధతులలో ఇవి విడిపోయి ఉన్నందున ఈ యొక్క చీలికలు పేలికలైనటువంటి వాళ్ళను కూడా ఎరలు వేసి ఎరగా వేసి వాళ్ళందరినీ కూడా బీజేపీ నాయకత్వానికి లోబడి పనిచేసి వాళ్లకు వచ్చేటువంటి ఎన్నికలలో గెలుపే ధ్యేయంగా అమిత్ షా పావులు కదుపుతున్న పరిస్థితిని కూడా తెలంగాణలో చూస్తున్నాము. అలాగే కేరళ రాష్ట్రంలో కూడా చూస్తున్నప్పుడు ఇక్కడ తెలంగాణ సమాజము కూడా వాళ్లకు ధీటైన పద్ధతిలో congress party తీసుకోవలసినటువంటి చర్యలను తీసుకోకుండా తమ యొక్క ప్రయోజనాలను కాపాడుకోవడమే ధ్యేయంగా పర్సంటేజీలు, కమిషన్లు ఇవన్నీ పేర్లు కూడా సోషల్ మీడియాలో అవుట్ రైట్గా బయటికి వస్తున్నా కూడా వాటిపై సీరియస్గా కేంద్రీకృతమైనటువంటి నాయకత్వము అది ఢిల్లీలో ఉంటుంది. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే రీజనల్ పార్టీస్కి లోకల్గా ఇమ్మీడియట్గా నిర్ణయం తీసుకునే అధికారం ఉంటుంది. కానీ congress party లాంటి నేషనల్ పార్టీస్కి అయితే కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు గడిచినా కూడా ఆ యొక్క ప్రత్యేకమైన అంశం పట్ల నిర్ణయం తీసుకోవడానికి వీలుండదు. ఎందుకంటే విపరీతమైనటువంటి జాప్యానికి పేరుపోయినటువంటి congress party, అట్లాగే లోకల్గా ఉండేటువంటి brs party అని పేరు చెప్తే స్పాట్లో నిర్ణయం తీసుకోవడంలో brs party వెంటనే స్పందించే గుణము ఆ పార్టీకి ఉండే. కాకపోతే తాము చేసినటువంటి తప్పిదాల వలన, తమ అహంకారం వలన, తమ అధికార దుర్వినియోగం వలన, అవినీతి వలన పార్టీని ప్రజలు మట్టి కల్పించారు కాబట్టి అది పోయింది. కానీ ఇప్పుడు congress party చేస్తున్నటువంటి పని కూడా ఇప్పుడిప్పుడు అన్ని వర్గాల నుంచి కూడా ఇంకొక ఇప్పుడు 15 నెలలు అవుతుంది ఎలక్షన్ అయిపోయి, కానీ ఇచ్చినటువంటి వాగ్దానాలు 6 వాగ్దానాలకు బడ్జెట్లో కేటాయింపు కూడా 56,000 కోట్ల రూపాయలు కేటాయించినా కూడా వాటి అమలు తీరు మరియు వాళ్లకు ఉన్నటువంటి చిత్తశుద్ధి మరియు వారు చేసేటువంటి పనులను ముఖ్యంగా మంత్రులు తమ యొక్క పరిధిలో అనగా అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో ఏ రకమైనటువంటి పని విధానాన్ని కలిగి ఉన్నారు, పని చేస్తున్నారు, ప్రజలతో ఎలా సంబంధం కలిగి ఉన్నారు, వాళ్ళకు ఏమి చేస్తున్నారు అనే విషయంలో ప్రజలకు అవిశ్వాసం పెరుగుతున్నది. కాబట్టి ఇక్కడ ఈ యొక్క మంత్రి పదవిపై ఆశలు ఎవరికి ఉన్నాయి, ఎవరికి లేవు అనే విషయానికి అయితే కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా ఉన్నటువంటి వాళ్ళకైతే ఉంటే ఉండవచ్చు. కానీ ఎవరు ఏమిటి అనేటువంటి ఆసక్తి విషయానికి వస్తే ఈ యొక్క ఆసక్తి మరియు అదుర్దా కూడా 3వ తేదీ వరకు మాత్రం ఇది భరించాల్సిందే, ఉండాల్సిందే. కాబట్టి ఎవరికి చెప్పడానికి లేదు. కాకుంటే ముఖ్యమంత్రికి కానీ ఏఐసిసికి దగ్గరగా ఉన్నటువంటి వాళ్లకు తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ తెలంగాణ యొక్క అసెంబ్లీ లో జరగబోయేటువంటి విస్తరణ అనగా మంత్రివర్గ విస్తరణ యొక్క కంప్లీట్ రూపురేఖలు చెప్పగలగాలి అంటే మళ్ళీ 3వ తేదీన ఈ అంశంలో మళ్ళీ మీ ముందుకు రాగలం. Thank you. అప్పటి వరకు.